నమస్తే, చాణక్య న్యూస్ కి స్వాగతం. ఘనంగా జనహృదయ నేత కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి గారి జన్మదిన వేడుకలు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, నిత్యం జనంలో ఉంటూ జనం కోసం పనిచేస్తూ అలుపెరగని సైన్యంలా ముందుకు పోతున్న మా కల్వకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి జన్మదిన వేడుకలు గురువారం కల్వకుర్తి పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో ముందు కార్యకర్తలు, అభిమానులు టపాకాయలు కాలుస్తూ, స్వీట్లు పంచిపెడుతూ సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి భారీ గజమాలతో సత్కరించి అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేయడం జరిగింది.
ఉన్నత విద్యా శిఖరమా, పొంగిన ఉద్యమ కెరటమా, అఖండ కీర్తి పతాకమా, అభివృద్ధి జలపాతమా, కసిరెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డన్నా, కల్వకుర్తి పులి బిడ్డవు నీవన్నా. కసిరెడ్డి నారాయణ రెడ్డన్నా.
ఉన్నారు కాబట్టి 150 నుంచి 200 మంది రికార్డు స్థాయి లోపల ఈ రక్తదానం శిబిరం నిర్వహించడానికి మేమంతా నిర్ణయించుకోవడం జరిగింది. నారాయణ రెడ్డి సార్ జన్మదిన సందర్భంగా కల్వకుర్తి లోపలే కాకుండా ఆమన్గల్ లోపల హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముర్తోజుపల్లిలో కూడా బ్లడ్ బ్యాంకు నిర్వహించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తు లోపల కూడా కల్వకుర్తి ప్రాంతం లోపల సామాజిక సేవలో నారాయణ రెడ్డి అభిమానులుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమందరం ముందరుంటామని తెలియజేసుకుంటూ
ఉంది పాటు ఆడ ఉంది.
సంచి తెచ్చి.
ఉన్నారని చెప్పిస్తున్నాం. బర్త్డే విషెస్ మాత్రం చెప్పండి.
మీరే కనిపిస్తుంది.
అయిపోయిందా సార్? ఒకరిని అయిపోతే.
మీరు అందరికి పనికొచ్చే
ఒక నిమిషం, ఒక్క నిమిషం శ్రీకాంత్ అన్నా. अरे तुम देखो जी इधर।
Double double pocket.
ఏయ్, సెల్ఫీ, సెల్ఫీ దీపా. ఏ జా, నిమిషం. రాజన్న కొంచెం వెనక్కి రా. సుధాకర్ అన్న, సుధాకర్ అన్న, కొంచెం వెనక్కి రావే. సంజు.
అగో ఇగో అన్న ఇట్లా. ఓ అన్న పెద్దన్న, ఓ పెద్దన్న.